చాలా ఆనందంగా ఉంది మేము చిన్నప్పుడు మా తల్లిదండ్రులు ఎప్పుడు మొదటి తీసుకొచ్చా తెలియదు కానీ మా తల తీస్తారు చిన్నపిల్లలది గుండు చేస్తారు మాకు ఇక్కడే అయింది మా పిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి చేస్తాను అలాగా చేస్తూనే వచ్చాం అయితే మన రాజ్యాంగం ఆఫీసెస్ వచ్చేటప్పుడు ప్రజలు మమ్మల్ని డెబ్బై ఎనిమిది డెబ్బై మంది ఎనిమిది తర్వాత పుట్టిన వాళ్ళు ఉన్నారా ఇక్కడ సో మీరందరూ ఆ రోజు పుట్టిన వాళ్ళు సో అప్పుడు వచ్చి స్వామివారి దర్శనం చేసి అసెంబ్లీకి వెళ్ళాం యాక్టివ్ పాలిటిక్స్ లో ఎన్ని ఒత్తిడిలు ఉన్నా స్వామి వారు మాకు బలం ఇచ్చారు నిలబడడానికి మాకు ఒక మంచి పేరు ప్రసాదించారని మేము ఊహించుతున్నాం తద్వారా ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్ నుంచి నిర్మించుతున్నాం కానీ కాన్స్టిట్యూషనల్ రోల్ ఉంటుంది ఆ రోల్ ఇంకా చేస్తున్నాము రోల్ చేసే ముందున ఇక్కడ మళ్ళీ స్వామి వారు దర్శనం చేసి ఎందుకంటే మా కుటుంబానికి ఇక్కడ నుంచి ఎన్ని వందల సంవత్సరాలు దశాబ్దాలు ఒక రిలేషన్షిప్ మనం అందరు భక్తులుగా స్వామి వారికి సేవ చేయగలిగాము అయితే ఈనాడులో ఒక రాజకీయ పార్టీలో ఉండి యాక్టివ్ పాలిటిక్స్ లో ఉందం అది ఉండదు కానీ పసుపు రంగు అనేసరికి మనకు అందరికీ ఒక పవిత్రమైన రంగు అది మేము మర్చిపోలేము అంత పవిత్రతో మేము పని చేయాలని మాకు గుర్తు చేస్తూ ఉంటుంది పాలిట్ బ్యూరో సభ్యులకి అన్నిటికీ ఆ సంతకం ఇక్కడే పెట్టాను బయట వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు పంపిస్తాను మనకి మాకు చిన్న సెంటిమెంట్ దర్శనం చేసి పంపించుదామని అయితే ఫోన్ పైన మాట్లాడున్నావా అందరూ అంగీకరించి ఉన్నారు సో అది ప్రాబ్లం కాదు మాకు ఎన్డిఏ ప్రభుత్వము నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా అందరూ మా మమ్మల్ని గౌరవం స్థానానికి తీసుకొచ్చారు గౌరవాన్ని వార్ గౌరవాన్ని సమాజం గౌరవాన్ని తెలుగు వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడే బాధ్యత మనకందరికీ ఉంటుందని అందుకోసం అన్నాడు ఆ పసుపుతో పవిత్రత ఆ పవిత్రత గుర్తి గుర్తు చేయిస్తుంది అనేది మీరు కూడా పెళ్ళి కార్డ్స్కి వాటికి పసుపు రాస్తూ ఉంటారు నందమూరి తారక రామారావు గారు కూడా బోధిస్తున్నప్పుడు అలాగే అని తప్పు పవిత్రతని మనమందరూ మన చర్యల ద్వారా కాపాడాలి పెద్దలందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను మీలో కూడా ఎవరు తప్పులు చేయకుండా ఇంత దూరం వచ్చారని నేను కానీ తప్పు చేసిన తర్వాత అస్వస్థమాటం తప్పు చేయడం కూడా ఒక పెద్ద తప్పు అలాంటి తప్పు లేకుండా మా గ స్వామి వారందరికీ ఆనందం కలిగించి ఆరోగ్యం ఆనందం కలిగిస్తే ధన్యవాదాలు అంతకన్నా ఏం లేదు